ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నాను. మీషో గురించి అనమాట. మీషో గురించి కొన్ని వీడియోస్ పెడుతున్నాను, అన్ని ప్యాకింగ్ వీడియోసే పెడుతున్నాను కదా. ఏంటంటే నేను ఒక వీడియో చేయలేకపోతున్నాను, చెప్తామని నాకు ఉంది. అయితే మొత్తం తెలుసుకుంటా పోతే అది ఒక సముద్రం లాగా ఉంది. యూట్యూబ్ అనేది ఎలా సముద్రమో ఇది అలాగే సముద్రం. దీంట్లో వ్యూస్ రావాలి, మన కస్టమర్ రిటర్న్స్ అన్నీ తగ్గాలి, అన్నీ చాలా చాలా ప్రాసెస్ ఉంది. దీంట్లో వచ్చేసి నేను ఒక్కటే అలర్ట్ చెప్దాం అనుకుంటున్నాను. ఎవరైనా మీషో స్టార్టింగ్లో పెట్టాలి అనుకుంటున్న వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుద్దని నేను అనుకుంటున్నాను. అదేంటంటే మీషోలో మనం ఎలా ఎలా ఏమంటారు, ఎలా ఇదవ్వాలి అని చెప్పేది నేను ఈ మీషో సెల్లర్ అకౌంట్ని మనం ఎలా ఓపెన్ చేయాలి అనేది నేను ఒకసారి వీడియో చేసి చెప్తానన్నమాట. ఈ వీడియోలో అయితే ఈ టాపిక్ గురించి మనం మీషో అనేది డౌన్లోడ్ చేసిన అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మనకి 10 డేస్కి రావచ్చు, 1 వీక్కి రావచ్చు, ఆర్డర్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట కంటిన్యూగా. అసలు జెన్యున్గా అయితే అంత త్వరగా అయితే ఆర్డర్స్ రాకూడదు. అవన్నీ వచ్చేవన్నీ కొన్ని ఫేక్ ఉంటాయి అన్నమాట. ఆ ఆర్డర్స్ అయితే ఎవరైనా కొత్తగా పెట్టే వాళ్ళకైతే ఇదొక అలర్ట్. నాకైతే తెలిసిన వరకు చెప్తున్నాను. చాలా వీడియోస్లో ఎక్కడ చెప్పట్లేదు దీని గురించి, నేను చూస్తున్నాను. అవి జరిగినాయి కూడా. వాళ్ళే ఆర్డర్స్ పెడతారు, అవి క్యాన్సిల్ అయిపోతాయి కొన్ని ఆటోమేటిక్గా. కొందరేమో ఆర్డర్ వెంటనే రిసీవ్ చేసుకున్నారనుకోండి, ఆర్డరు ఏమవుద్దంటే మళ్ళీ రిటర్న్ వచ్చేస్తుంది. రిటర్న్ వచ్చేసి తర్వాత మనకు ఆ ఛార్జెస్ అన్నీ మైనస్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని కొత్తగా పెట్టే వాళ్ళకి నేను ఒక సజెషన్ ఇస్తున్నాను. కొత్తగా వచ్చేవి కొన్ని ఎప్పటి వరకు క్యాన్సిల్ అయిపోతాయి, ఫేక్ ఈ ఆర్డరు జెన్యున్ అని తెలియడానికి మీకు వెంటనే యాక్సెప్ట్లోకి వెళ్ళకుండా ఆర్డర్ని వన్ డే అలా వదిలేయండి. వదిలేసి తర్వాత మీకు మరుసటి రోజు చూడండి, చూస్తే అది క్యాన్సిల్లో ఉందా మళ్ళీ దేంట్లో సేమ్లో ఉందా అనేది మీకు అర్థమైపోతుంది ఆ ఆర్డర్ ద్వారా. ఎవరన్నా అదే ఆర్డర్ పెట్టిన తర్వాత మీరు లేబుల్ డౌన్లోడ్ చేసుకుని ఆర్డర్ పెట్టుకోండి. చూసి మరి ఆర్డర్ ఒక కొత్తగా చేసే వాళ్ళకి ఎగ్జైటింగ్ ఉంటుందన్నమాట. ఏంటంటే మనం అదే ఆర్డర్ వచ్చింది మనం పెట్టేసుకోవాలి, యాక్సెప్ట్ చేయాలని. అటు నుంచి కస్టమర్ కేర్ నుంచి కాల్స్ వచ్చేస్తాయి. ఆ కాల్స్ అన్నీ అటెంప్ట్ చేసి మనం ఐటమ్ని తొందర తొందరగా పంపించేస్తే ఇంకా ఏమంటారు, చెలగాటమే. ఇంకా అంటే కొంత జెన్యూన్ అవ్వచ్చు, అందులో 4 ఆర్డర్లు వస్తే 1-2 జెన్యూన్ అవ్వచ్చు, మిగతా అన్నీ రిటర్న్స్ వచ్చేస్తాయి, వెనక్కి వచ్చేస్తాయి. ఒక 1 మంత్ వరకు మనం దీంట్లో లాస్ అనేది ఉంటుంది. ఇది కొత్తగా పెట్టే వాళ్ళకైతే నేను కొత్తగా సజెషన్ ఇస్తున్నాను అనమాట. నాకు తెలిసిన వరకు నేను చూస్తున్నాను, చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఇలాగే నా వీడియోస్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కొంతవరకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే, నెగిటివ్ ఇన్ఫర్మేషన్ అయితే నేను త్వరగా చెప్తాను.
చెప్తాను. నాకు తెలిసిన వరకు నేను ఇప్పుడే స్టార్టింగ్ మాట్లాడడం ఈ meesho గురించి. ఇంకా ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇలాగే ఉంటే చెప్తూ ఉంటాను, సరేనా? నా ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇలా కొత్తగా పెట్టే వాళ్ళకైతే ఇదే సజెషన్ అనమాట. సెల్లర్ అకౌంట్ ఓపెన్ చేసిన వాళ్ళకైతే ఫాస్ట్గా వచ్చేవి నమ్మమాకండి, అవి క్యాన్సిల్లోకి వెళ్ళిపోతాయి. వెంటనే లేబుల్ డౌన్లోడ్ చేసుకుని మీరు ఆ ఛార్జెస్ పెట్టి, లేబుల్ డౌన్లోడ్ అంటే కొన్ని కొన్ని ఊళ్ళలో నెట్ సెంటర్లు దూరంగా ఉంటాయి, కొన్ని పల్లెటూళ్ళు ఉంటాయి. అక్కడైతే నెట్ సెంటర్లో ఎక్కువ కాస్ట్ తీసుకుంటారు. లేబుల్ వచ్చేసి 8 రూపీస్ 10 రూపీస్ తీసుకుంటారు. మేనిఫెస్టో కూడా డౌన్లోడ్ చేయమంటారు, అదేమీ అవసరం లేదు. మేనిఫెస్టో ఏం అవసరం ఉండదు. ఓన్లీ లేబుల్ ఒకటి డౌన్లోడ్ చేసుకుని మనం ప్యాక్ చేసుకునేటప్పుడు ఆ ప్యాక్ కవర్లో పెట్టుకుంటే చాలు. ఫస్ట్లో అంటారా అది ఒక రెండు మేనిఫెస్టో అయితే డౌన్లోడ్ చేయాలి. ఎందుకంటే మీ మెసేజ్ మన కొరియర్ బాయ్ వరకు వెళ్తుందనమాట. మేనిఫెస్టో అనేది వాళ్ళ సప్లయర్కి, అదే మన వస్తారు కదా ఈకామ్ వాళ్ళు, డెలివరీ వాళ్ళు, వాళ్ళకైతే మెసేజ్ వెళ్ళిపోతుందనమాట మనకి ఆర్డర్ వచ్చిందన్న సంగతి. మేనిఫెస్టో దాంట్లో డౌన్లోడ్ చేయాలి. ఒకవేళ అలా 1 వీక్ ఏమైనా చేసినా చేయొచ్చు, ఎందుకంటే వాళ్ళ ద్వారా మనం సైన్ చేయించుకోవచ్చు డెలివరీ బాయ్తో మేనిఫెస్టో మీద. లేదు అవసరం లేదు, డెలివరీ బాయ్ వచ్చిన ఆయన జెన్యున్గా బాగానే ఉన్నారు అనుకుంటే ఖచ్చితంగా అది అవసరం లేదు, వేస్ట్ అండి, మనీ వేస్ట్ చేసుకోమాకండి. ఇంకోటి ఏంటంటే ఓటీపీ చెప్పమాకండి. కొత్తగా వచ్చిన వాళ్ళకైతే మీరు అవైలబుల్గా లేకపోయినా, మీరు ముందు ఆర్డర్ తీసుకున్న వెంటనే మీకు ఏమైనా ఫోన్ వచ్చినా, డెలివరీ బాయ్ నుంచి వస్తే ఎక్కడి నుంచి వచ్చినా ఫోన్ అయితే ఓటీపీ అయితే చెప్పమాకండి, అవి క్యాన్సిల్ చేసేస్తారు. meesho పెట్టిన వెంటనే మీకైతే ఆర్డర్స్ అయితే జెన్యున్గా రావండి. ఇది నా రిక్వెస్ట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.